నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, కాస్ ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చేసింది. వినాయకుడున్నన్ని రోజులు వాడకట్టులన్నీ సందడిగా ఉండేటివి. ఇప్పుడు మైకులు మూగబోయినాయి, కాలనీలన్నీ బోడబోడ కానొస్తున్నాయి. ఇక ఈ వినాయక మండపాలు తీసేసినాక ఏన్నో తెలియని చిన్న బాధ అవుతుంది కదా వాళ్ళ. అవోళ్ళ ఈ రూపాయికి ఇప్పుడు ఏమేమి వస్తాయో టక్కున ఎప్పుడు ఒకసారి ఏమంటున్నారు? ఓ చాక్లెట్ వస్తుందంటున్నారులే, ఓకే. ఇంకేమొస్తుంది? బబుల్ గమ్ వస్తుంది, రైట్. ఇంకా గట్ల ఆలోచన చేయర్రి, జల్దీ చెప్పాలి. సోంపు పొట్లం వస్తుందా? అవు, అది కూడా వస్తుంది. ఇంకా షాంపూ ప్యాకెట్ వస్తుంది, రైట్. ఇంకా యాదికి రావద్దా అంటున్నారా? అవులే, అది కూడా నిజమే. కానీ ఈ రోజుల్లో రూపాయికి ఏమొస్తున్నాయో కూడా టక్కున చెప్పలేనంత రేట్లు పెరిగిపాయే. మన దుకాణాలలోనే కాదు, బయటి దేశాల్లో కూడా రూపాయి విలువ రోజుకింత పడిపోతుంది. అసోంటిది ఈ రూపాయి చేయబట్టి పాపం ఒక ఆయన ఉద్యోగమే ఊస్టైంది. అది ఎట్లా ఏం కథ అన్నది అరుచుకుని వద్దాం పార్రి.
ఒక్క రూపాయి, ఒకే ఒక్క రూపాయి సర్కార్ దవాఖాన్లో పనిచేసే మందులు ఇచ్చేటైన కొలువు ఊడగొట్టింది కదా. ఏంది రూపాయి చేయబట్టి కొలువు పోయిందా అంటే ఎవరికి నమ్మబుద్ధిగా నిజంగా అదే నిజం. ఉత్తరప్రదేశ్ మహారాజ్ గంజ్లో ఉన్న సర్కార్ దవాఖాన్లో సడన్ చెకింగ్కు పోయిండు అక్కడి బీజేపీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ పటేల్ గారు. ఇక దవాఖానకు పోయి పబ్లిక్ను ఎట్లుందమ్మా ఈడ డాక్టర్లు మంచిగా చూస్తురా, మందు గోళీలు మంచిగానే ఇస్తురా అంటే రూపాయికి ఇవ్వవలసిన మందులకు 2 రూపాయలు వసూలు చేస్తుండు సార్ ఆ మందులు ఇచ్చేటైనా అని జనాలు ఫిర్యాదు అయ్యారట ఎమ్మెల్యేకు. గంతే ఇక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ పటేల్ సాబు సిగమూగిపోయిండు. ఎవరువా ఫార్మసిస్టు, 1 రూపాయికి ఇవ్వవలసిన మందులకు 2 రూపాయలు ఎట్లా వసూలు చేస్తావు నువ్వు? ఎన్నొద్దుల సంధి నడుస్తున్నది భాగోతం, బీదల తాన 1 రూపాయి ఎట్లా తీసుకుంటావు నువ్వు, అసలు మనిషివేనా నువ్వు అని దవాఖాన పెద్ద డాక్టర్ను పిలిచి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నాడు ఇట్లా. ఇక ఎమ్మెల్యే సాబ్ సొట్లు పెడుతుంటే నెత్తి నేలకేసుకొని తెల్ల కోటేసుకున్న డాక్టర్ది పాపం నల్లముఖం అయిపోయింది. రోజుకు 100 మంది వస్తే 100 మంది తాన 1 రూపాయి వసూలు చేసినా రోజుకు 100 రూపాయలు అంటే నెలకు 3000, ఏడాదికి 36,000 అని లెక్కలేసి అర్జెంటుగా ఆ ఫార్మసిస్టును కొలువులకెళ్ళి ఊడవీకాల్సిందే అని జిద్దు పట్టు పట్టిండు. ఆయన ఏమన్నా పర్మనెంట్ ఎంప్లాయ్ అంటే కాదు సార్ కాంట్రాక్ట్ ఎంప్లాయ్ అని చెప్పిండు పెద్ద డాక్టరు. అట్లయితే ఇంకెందుకు ఆలోచిస్తున్నావా అని ఎంబడే జిల్లా దవాఖాన్ల పెద్ద డాక్టర్ సార్కు ఫోన్ చేసి ఈ మహారాజ్గంజ్ దవాఖాన్ల ఫార్మసిస్టును కొలువులకెళ్ళి ఊడవీక్తావా లేదంటే ఉద్యమాలు చేయమంటావా అని వార్నింగ్ ఇచ్చే వరకు డిహెచ్ఎంఓ దెబ్బకే ఆ ఫార్మసిస్టును కొలువులకెళ్ళి ఊడవీకిండిగా. ఇక దవాఖాన సిబ్బందులకు ఇంకోసారి ఇట్లా ఏమన్నా అయితే మంచిగుండదని వార్నింగ్ ఇచ్చిండు. ఇక ఎమ్మెల్యే సార్ దార్కార్తానని చూసిన దవాఖాన సిబ్బంది వాళ్ళందరికీ దడబుచ్చుకున్నట్టు అయిపోయిందట. అయితే ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ పటేల్ సార్ చేసిన పని మస్తున్నది కానీ అదే ఊర్లో ప్రైవేట్ దవాఖాన్లలో కూడా మస్తుగా పైసలు గుంజుతున్నారు సార్, మరి వాటి సంగతి కూడా గిట్లనే అరుసుకోపోతివి. అటు ప్రైవేట్ బళ్ళ ఫీజులు కూడా అడ్డగోలు గుంజుతున్నారు సార్, వాళ్ళ కథ ఏందో కూడా చూస్తే మంచిగుండని ఇంకొందరు కమెంటింగులు చేయబట్టిరటిగా సోషల్ మీడియాలో సారు అడావిడి చూసిన నెటిజన్లు.
అవోల్నా మొన్న విజయవాడ వరదలల్లా టెక్నాలజీని బాగా వాడుకున్నది ఆంధ్ర సర్కార్ అని చెప్పినాం కదా. అంటే తొవ్వ బందైన కాలనీలకు, బంగ్లాల మీద తల దాసుకున్న పబ్లిక్కు డ్రోన్లతోటి అన్నం పార్సెళ్ళు, నీళ్ల బాటిలు పంపిణీ చేసిరు కదా. ఎగ్గాది చూసి చాలా మంది టెక్నాలజీ వాడకం అంటే గిట్లుండాలి అని మెచ్చుకుండ్రు. ఇప్పుడు సర్కారోళ్ళు చేసిన ఆ పని చూసి సామాన్య జనాలు కూడా గదే ఫాలో అవుతుండ్రు. ఏకంగా డ్రోన్లతోటి గణపతి నిమజ్జనాలు కూడా చేస్తుర్రు.
అమాస రోజు మూడు బజార్ల కాడ కోడిగుడ్డు తిప్పేసే మూఢనమ్మకాలనే కాదు, టెక్నాలజీని తెగవాడుట్లా కూడా మనకు మనమే సాటి అనుకోవచ్చు. మొన్నటిదాకా డ్రోన్లు అంటే పెళ్లిళ్ళ ఫోటోలు తీయనీకే వాడుతుండగా చూసేటోళ్ళం. అంతకుముందు మిలిటరీలు వాడేది. ఇక ఇప్పుడు పొలాలల్లో మందులు కొట్టనీకే, మున్సిపాలిటీలు దోమల మందు స్ప్రే చేయనీకి కూడా డ్రోన్లను వాడుతున్నారు. అంతేందుకు మొన్నటి విజయవాడ వరదల కూడా డ్రోన్లతోటే బువ్వపోట్లాలు పార్సిలు పంపించింది ఆంధ్ర సర్కారు. అవన్నీ చూసి వీళ్ళు కూడా ఇన్స్పైర్ అయినట్టున్నారు. ఏకంగా గణేష్ నిమజ్జనాలను కూడా డ్రోన్లతోటే చేసి వారేవా ఏమనున్నారా అని అనిపించారు. తూర్పుగోదావరి జిల్లా కడియపులంక ఊళ్ళే ఒక ఆడకట్టుకుంటున్న బుడపోరగాళ్ళందరూ కలిసి ఓ బాలగణపతిని పెట్టిరట. ఇక బుడపోరగాళ్ళు అయినా బుద్ధి పెద్దగున్నది. నవరాత్రులు మంచిగా పూజలు చేసి శివరాత్రి రోజు సింధులు వేసుకుంటా పోయి చెరువుల నిమజ్జనం చేద్దామని పోయిర్రు. కానీ ఆడి పోలీసు వాళ్ళు ఉండి, అరే మీరు అంతా పోరగాళ్ళు ఉన్నారా, ఇక చెర్లలో పోయి నీళ్ళలో పడితే ఎవరికిరా బాధ, చెల్లు నడువురు అని మరగొట్టిరట. ఇక అలా గ్యాంగ్లో బుడ్డోనికి పెద్ద ఉపాయం వచ్చి అలా తాన డ్రోన్ నడిపొచ్చి అన్నను పట్టుకొచ్చిరట. డ్రోన్కి ఇక 4 రోకుల 4 తాళ్ళు కట్టి గణనాథుని పీట మీద నడిమిట్లా కూసోబెట్టిర్రు. ఇట్లా అంతా ఓకే అన్నారు. ఇంకా రయ్యం అనుకుంటా గాలికి ఎగిరిండు గణపతి. గాలి అటు ఇటు తిప్పి అటెంక నీళ్ళలా నిమజ్జనం చేసిర్రు. ఇట్లా ఏదున్నా కూడా పొలగాళ్ళు నీళ్ళలో దిగకుండా గణేషుని మంచిగా సాగదోలిరు కదా. టెక్నాలజీని అందరూ వాడతారు కానీ కరెక్ట్గా వాడిన వాళ్ళకి ఓ రేంజ్ ఉంటుంది. ఇట్లా ఏమంటారు?
కొంతమందికి జ్వరమో గిరమో వస్తే సూదేసుకోవాలంటే గజ్జుమంటారు. ఇక జర వీకున్నావమ్మా గ్లూకోజ్ ఎక్కించుకోవాలంటే చాలు, వామ్మో నీకు పుణ్యం ఉంటుంది సార్, గ్లూకోజ్ అయితే అద్దు సార్ అని కండ్లల్లా నీళ్ళ మోటార్ చాలు చేస్తారు. ఇంకొంతమంది అయితే దావుకాన్లన్నా ఆ వాసనన్నా నాకు అస్సలే వాడదంటారు. మామూలుగా ఉండేటోళ్ళకే గట్ల అనిపిస్తే గీడొకాడ డాక్టర్లు ఎట్లా ఆపరేషన్ చేసిర్రో చూడుర్రి.
అగ చూడురి, డాక్టర్లు మెదడు ఆపరేషన్ చేస్తుంటే బెగడు లేకుండా ఎంత మంచిగా ఎన్టీఆర్ అన్న అదుర్సు సినిమా చూస్తున్నదో ఈ అమ్మ. కొంతమంది అయితే సూది అంటేనే నయ్యి అంటారు. పెద్దోళ్ళు అయినా కూడా పక్క పొంటి వాళ్ళని గట్టిగా పట్టుకుంటారు. కానీ ఈ అమ్మకైతే అసలు ఆపరేషన్ చేస్తుర్రు అన్న బెదురే లేదు. అగో అదేంది మత్తు సూది ఇస్తారు కదా ఆపరేషన్ చేసేటప్పుడు, ఈ అమ్మకి ఇయ్యలేదా అనుకునేరు. ఇది అందరికి చేసే నార్మల్ ఆపరేషన్ కాదు, బ్రెయిన్ ట్యూమర్ ఆపరేషన్. కాకినాడ దగ్గరుండే తొండంగి మండలం ఏ కొత్తపల్లి కాడుండే ఈ అనంతలక్ష్మి అనే 55 ఏళ్ళ అమ్మకు మెదళ్ళ పెద్ద గడ్డ అయిందట. కాకినాడ గవర్నమెంట్ దవాఖానా తీసుకపోతే డాక్టర్లు స్కానింగులు చేసి ఆపరేషన్ చేస్తే గానీ ఈ మెదళ్ళ గడ్డ తీయలేమని చెప్పిరట. ఇక ఈ ఆపరేషన్ చేయాలంటే నరాలు ఖరాబు కాకుండా పేషెంట్ తెలివితోటే ఉండాలని చెప్పిరట. మరి ఈ గడ్డ తీయాలంటే మెదడుకు మత్తిస్తే పెద్ద ప్రాణానికే డేంజర్ ఉండేనట.
అందుకే సోయిలుండగానే ఆపరేషన్ చేయవలసి ఉంటుందని చెప్తే ఆ అమ్మ కూడా సరే అన్నదట. మరి ఆపరేషన్ చేస్తా అంటే ఖాళీగా ఉండకుండా ఏదన్నా మెదడుకు పని పెట్టాలని సినిమా చూస్తావానమ్మా అంటే గా చిన్న ఎన్టీఆర్ బ్రహ్మానందం సార్ల అదుర్సు సినిమా పెట్టుర్రి సార్ అని అన్నదట. ఇక ఓ దిక్కు డాక్టర్లు ఆపరేషన్ చేస్తుంటే ఇంకో దిక్కు ఈ అమ్మ అసలు ఈమెకు ఆపరేషన్ అవుతుందా అని అనుమానం వచ్చేటట్టు ఏం గింత టెన్షన్ పడకుండా కూల్గా సినిమా చూడబట్టింది ఇట్లా. ఇక మొత్తానికైతే సర్కార్ దవాఖానలో ఆపరేషన్ మంచిగానే చేసిరట. అమ్మ కూడా పైలంగానే ఉన్నది ఇప్పుడు. ఇసంటి ఆపరేషన్లు బయట దేశాల్లో ఎన్నోటి సందో ఉన్నాయి, కానీ మనకాడ ఇప్పుడిప్పుడే పేషెంట్లకు టెన్షన్ లేకుండా ఇట్లా ఆపరేషన్లు సురువు చేసిర్రు మన డాక్టర్లు. కానీ గిట్లు ఉండాలన్నా కూడా మస్తు గుండె ధైర్యం కావాలి, ఏమంటారు?
హాయ్ అమ్మా, బాగున్నారా? హాయ్ నాన్న, చెప్పండి, వెజ్జా నాన్ వెజ్జా? నాన్ వెజ్లో ఏది కావాలి? చికెన్ ఫ్రై ఇవ్వనా, లివర్ ఫ్రై ఇవ్వనా, ఫిష్ ఫ్రై ఇవ్వనా, ఫిష్ కర్రీ ఇవ్వనా? ఇదమ్మా పట్టుకో పట్టుకో అమ్మా, ఇది మొత్తం కలిపి 1000 అయిందమ్మా, ఈ రెండు లివర్లు ఎక్స్ట్రా. ఆగో గీ డైలాగ్ గుర్తుందానోల్లా? అమ్మో, Kumari aunty SI trade mark dialogue అది, గట్లెట్లా మర్చిపోతాం అంటున్నారులే. ఆ ఒక్క డైలాగ్ తోటి సోషల్ మీడియాలో కుమారి ఆంటీ ఎంత ఫేమస్ అయిపోయింది తెలుసు కదా వాళ్ళ. ఇప్పుడు మళ్ళోసారి ఆ ఆంటీ వార్తలకెక్కింది, ఎందుకో మరి?
మీది మొత్తము 1000 అయింది.
ఈ ఒక్క మాటతోటి రెండు తెలుగు రాష్ట్రాలలో సోషల్ మీడియాని షేక్ చేసింది కుమారి ఆంటీ. ఫుడ్ బ్లాగర్స్ అంతా ఆంటీ స్టాల్ దగ్గరికి చీమల దండు లెక్కనే లైన్ కట్టిర్రు. కుమారి ఆంటీ తాన ఫుడ్ తిందామని వచ్చిన వాళ్ళతోటి హైటెక్ సిటీ కాడ ట్రాఫిక్ జామ్లు అయ్యే వరకు పోలీసు వాళ్ళు ఏకంగా ఆమె ఫుడ్ స్టాల్నే తీపిచ్చిర్రు. ఆడికెళ్ళి అటెంక సీఎం సార్ దాకా పోయింది ముచ్చట. అరే ఆమె జాగలామెను ఫుడ్ అమ్ముకోనీరే, ఆమె దంద మీరెందుకు ఖరాబ్ చేస్తురని సీఎం సార్ చెప్తే మళ్ళీ పోలీసు వాళ్ళు ఆంటీ జోలికి పోలేదు. ఇదంతా తెలిసిన సంగతే కదా. ఇట్లా సీఎం సార్ ఆనాడు కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ను తీపియకుండా సాయం చేసిండని యాదికి పెట్టుకొని ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్కు 50,000 రూపాయల చందరాశి ఇచ్చింది కుమారి ఆంటీ. అగో పనివాడ సీఎం రేవంత్ సార్ అపాయింట్మెంట్ తీసుకొని సార్ ఇంటికి పోయి 50,000 రూపాయల చెక్కును అప్పచెప్పింది. పెద్ద పెద్ద కంపెనీల ఓనర్లు, పెద్ద పెద్ద సినిమా సెలబ్రిటీలు వస్తే సీఎం సార్ ఏ తీర్ల మర్యాద చేసిండో అదే తీర్ల కుమారి ఆంటీకి కూడా శాలువ కప్పి సన్మానం చేసిండు. ఇంకా వ్యాపారం ఎట్లా నడుస్తుందమ్మా? పోలీసు వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా? అంత మంచే కదా అని మందలిచ్చి కుజ్ చేసిండు. ఇక మీరు చేసిన సాయం మరవలేంది సార్, అందుకే నా వంతు సాయంగా ఖమ్మం వరద బాధితులకు నా చేతనైన కాడికి సాయం అందిస్తున్నా, వీటితోటి ఒక్కరికి మంచి అయినా సాల్ సార్ అన్నట్టు చెప్తే సార్ కూడా మంచి పని చేసినావమ్మా అని తారీఫ్ చేసిండట. అయితే ఖమ్మానికి వరద వచ్చినప్పటి సంధి వరద బాధితులను ఆదుకోనీకే ముఖ్యమంత్రి సహాయ నిధికి చందాలు ఇచ్చేటందుకు సీఎం సార్ దగ్గరికి కూడా వరద వారినట్టే అందరూ పోయి చెక్కులు అప్పచెప్పొస్తున్నారు. ఇక అట్లనే కుమారి ఆంటీ కూడా సీఎం సార్ను కలిసి చెక్కిచ్చే వరకు సోషల్ మీడియాలో మళ్ళీ ఒకటేసారి కుమారి ఆంటీకి మస్తు ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిందట.
ఆల్ ఇండియా కథల పోటీలు పెడితే అందులో ఫస్ట్ ప్రైజ్ పోలీసు వాళ్ళకే వస్తుందని చాలా మంది జోకులు వేసుకుంటారు బయట. ఎందుకంటే కొందరు కాకీలు చెప్పే కహానీలు గట్లుంటాయని కొంతమందికి గట్టి నమ్మికుంటుంది. ఇక అదే తీరులో అలవాటైన ప్రకారంగా అబద్ధాలు చెప్పిండని ఒకాడ జడ్జి సారు ఎస్ఐని ఏ మనిషివయ్యా అని తిట్టిండట. గంతే ఇక ఎస్ఐ ఏం కథ చేసిండో చూడుర్రి.
ఓనీ కథ సల్లగుండా జనాలు సూసైడ్ చేసుకుంటా అంటే పోయి కాపాడి బతికి కొట్లాడాలని గైడ్ చేసేది పోయి ఎస్ఐ ఉండి నువ్వే పట్టాల మీద రైలు కడ్డం పడి ప్రాణం తీసుకుంటా అంటే ఎట్లా బయ్యో? అగజూడురి పట్టాల మీద కూర్చొని నేను రానంటే నేను రాను, నేను ఈయనే రైలు కింద పడి జీవి తీసుకుంటా అని ఎక్కెక్కి ఏడవబట్టే, అరే ఎస్ఐ అన్నా ఏమున్నావు నువ్వు, she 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 గిట్ల చేస్తే ఎట్లానా, నువ్వు మందిని కాపాడాలి కానీ నువ్వు ప్రాణం తీసుకుంటా అంటే ఎట్లానా? ఆగో ఎస్ఐ అన్నని చూస్తే జనాలు ఏడవాలి కానీ అన్నెందుకు గిట్ల ఏడుస్తున్నానంటే ఉత్తరప్రదేశ్ అలీగర్ల కొలువు చేసే ఈ ఎస్ఐ అన్న బైక్ దొంగతనం కేసులో 5గురిని అరెస్ట్ చేసి రిమాండ్ కోసం కోర్టులో అప్పచెప్పిండట. అయితే జడ్జి సారు విచారణ చేసి, ఏమయ్యా ఎస్ఐ కొద్దిగానే బుద్ధి లేకుంటే ఎట్లనే కోర్టునే కింది మీద చేద్దాం అనుకుంటున్నావు ఎట్లా, అసలు దొంగలను ఇడిచిపెట్టి నకిలీ దొంగలను పట్టుకొచ్చి నా ముంగడ పెడతావు, కోర్టునే తప్పుదో పట్టిస్తున్నావు నువ్వు అని పొట్టు పొట్టు అరుచుకున్నాడట. జడ్జి సార్ మాటలకు బాగా అర్థమైపోయిన ఎస్ఐ సాబ్, ఇక నేను బతక, ఇన్ని తిట్లు తిన్నాక నా బతికేందుకు, ఇంట్లో మా వాళ్ళు కూడా ఎన్నడింత నన్ను తిట్టలే, టౌన్కి వచ్చిన పబ్లిక్ కూడా చాటుకు పోయి తిట్టుకోవచ్చు కానీ నా ముంగట నన్ను అంత ఎవ్వరు తిట్టలే అని ఫీల్ అయిపోయి ఏడ్చుకుంటా పక్క పొంటే ఉన్న రైలు కట్టకు పోయి రైలు కింద పడతా అని పట్టాల మీద కూర్చున్నాడు. ఇక తోటి పోలీసు వాళ్ళు మా అయ్యగా దా దా గాయాన్ని పట్టించుకుంటారు, లైట్ తీసుకోవాలి, మనకి ఇవన్నీ కొత్తనా ఎట్లా అని బుదరకిచ్చి ఇక ఆడికెంచి తీసుకపోయారు పాపం. ఆడికథ అట్లున్నదా, బెంగళూరులో ఒక ఆయన కూడా గిట్లనే అప్పుల పాలై ఆర్థిక కష్టాలతోటి జీవి తీసుకుందామని వచ్చి మెట్రో రైలు కింద పడ్డాడు. స్టేషన్లోనే డ్యూటీ చేస్తున్న మహిళా ఉద్యోగి చూసి ఎంబడే రైలు ఆపిచ్చింది. ఇక ఆయనను మెల్లగా బయటకు తీసిరు. అరే ఏడ్చుకుంటేనే ఉడతాం, అసొంటిది ఈ చిన్న చిన్న కష్టాలకు జీవి తీసుకొని పోతామంటే ఎట్లా భయ్యా, ఏదన్నా ఉంటే బతికి కొట్లాడాలి కానీ అని కామెంట్లు చేస్తారు సోషల్ మీడియాలో వీళ్ళ వీడియోలు చూసిన వాళ్ళు.
మేం మోకాలనంటే బురదల లాగులు మీది కనుక్కొని బుక్కులు నెత్తి మీద పెట్టుకొని వాగులు దాటుకుంటా బడికి పోయేది అని వెనుకటోళ్ళు వాళ్ళు చదువుకోనికి పోయినప్పుడు పడ్డ కష్టాలు చెప్తుంటారు ఇప్పుడు కూడా. మీ గట్ల లేదు, ఇప్పుడు ఇంటికాడికే బసాచి తోలిపోతుంది, మంచిగా దిగబెడుతుంది. మా గట్లు ఉండకపోవు, చెట్ల కింద కూర్చొని చదువుకునేది, కరెంటు కూడా ఉండకపోవు, పరీక్షలప్పుడైతే గ్యాస్ నూనె దీపం పెట్టుకొని చదువుకునేది అని చెప్తుంటారు. వెనకటోళ్ళ చదువుల కష్టాలు గట్లుండేది మరి. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కొన్ని ఊర్లల్లో గసోటి పరిస్థితే ఉన్నది. కాకుంటే ఇప్పుడున్న టెక్నాలజీ తోటి మారుమూల పల్లెల పొంటి ఉన్నోళ్ళను చదువులకు దూరం కానియకుండా ఇట్లా దగ్గర చేస్తున్న తెలంగాణ సర్కార్.
ఫారెస్టోళ్ళు అడవిలో బడి కట్టొద్దన్నారని అడవిలో బడి పెట్టి సూయించింది మంత్రి సీతక్క. రాష్ట్రంలోనే తొలుసూరి ఏడలేని తీర్ల కంటైనర్ బడిని షాల్ చేసింది మంత్రి సీతక్క.
ఈ ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం బంగారుపల్లి అనే ఈ పల్లె ఓ మారుమూల ఊరు. ఎటు చూసినా చుట్టూ చిక్కటి అడవి ఉన్నది. ఊరికి సరిగా తొవ్వ కూడా లేదు. ఈ పల్లెల ఇన్నొద్దులు సర్కారు బడి లేక ఊరోళ్ళే గుడి చేస్తే అందులోనే చదువుతున్నారు ఇక పిల్లగాళ్ళు. అయితే తెలంగాణ సర్కారు ఆడ బడి కట్టేటందుకు ఆలోచన చేస్తే ఫారెస్ట్ వాళ్ళు అడవిలో ఎసొంటి కట్టడాలకు పర్మిషన్ లేదని చెప్పిర్రు. ఇక దాంతో ఈ కంటైనర్ ఐడియా చేసిర్రు ఆఫీసర్లు. ఇదైతే మడతడేరా లెక్క ఏడబడితే ఆడ ఇప్పుకొని తీసుకపోవచ్చు, మళ్ళా నట్లు బోల్టు ఫిట్టింగ్ చేసుకొని పోవచ్చు. ఇక 20 ఏండ్ల దాకా బందోబస్తు ఉంటుంది అనే వరకు సర్కారు దీనికే సై అన్నది. 13.5 లక్షలతోటి ఈ కంటైనర్ బడిని కట్టించింది. ఇక అడవిలుంటున్న గిరిజన పిల్లల చదువుల కోసం తిప్పల పడకుండా చేసింది. ఇట్లా ఇచ్చంత్రాల కంటైనర్ బడి చూసి పిల్లలు వాళ్ళ పెద్దలు కూడా మస్తు ఖుషి అవుతున్నారు. ఇక బడిశాలు చేసినాక సీతక్క కూడా బ్లాక్ బోర్డు మీద ABCDలు రాసి పాఠం చెప్పింది. అలా ఊరి పేరు రాసి ఇదేందో చెప్పమన్నది.
A B C D. Okay. Bangarupalem container school.
ఇక అటెంక పిల్లగాళ్ళతో కూర్చొని ముచ్చట పెట్టి ముద్దుగా ఫోటోలు దిగింది. మంచిగా చదువుకోవాలరా నాయనా అని చెప్పి ఇక టాటా చెప్పి బయలుదేరిపోయింది అక్క. మరి నిజానికి కూడా బడి కట్టేటందుకు బాగా పైసలు లేని జాగాల్లో ఇట్లా కంటైనర్ బళ్ళు పెడితేనే నయం ఉండేటట్టున్నది కదా.
అవోళ్ళ రాళ్ళు నడుస్తాయి అనోళ్ళ ఎక్కనన్నా? చిన్న చిన్న కంకర రాళ్ళు, గుండ్లు, బండలు అంటే పట్టుకొని గుంజుకపోతే వస్తుండొచ్చు. కానీ టన్నుల కొద్ది బరువుండే రాళ్ళు ఒక్కతానికెళ్ళి కదలాలంటే పెద్ద పెద్ద క్రేన్లు కావాలి. కానీ గా చిలీ దేశంలో పెద్ద పెద్ద బండరాళ్ళు ముద్దుగా నడుచుకుంటూ పోతున్నాయి. నమ్మబుద్ధి కాకుండా పోయి చూసిరా పోర్రి.
చూస్తుర్రా ఈ బండరాయి ఎట్ట నడుతుందో? అచ్చం ముసలోళ్ళు కనుక అడుగులు అడుగేసుకుంటా నడిచినట్టు అటు అడుగు ఇటు అడుగు లెక్క నడిచినట్టే అవుపడుతుంది వీళ్ళు ఇట్లా మూడు దిక్కుల తాళ్ళు పట్టుకొని గుంజుతుంటే కదా. చిలీ దేశం ఈస్టర్ ఐలాండ్లో ఉన్న మోయిరాతి విగ్రహం ఇది. ఇసొంటి విగ్రహాలు ఈ దీవుల శాన్యం ఉన్నాయట. ఇంకా అయితే మిషన్లు, క్రేన్లు, ట్రక్కులు ఏమీ లేని కాలంలో గింతింత పెద్ద పెద్ద విగ్రహాలను చెక్కి ఎట్లా ఒక తావుకేలి ఇంకో తావుకు పట్టుకపోవచ్చు అని సైంటిస్టులంతా రీసెర్చ్లు చేస్తే ఇగో గిట్ల కూడా నడిపించుకుంటూ తీసుకుపోయి అనుకున్న తావుకు తీసుకుపోయి ఉండొచ్చు అని కనిపెట్టిర్రు. ఈ పద్ధతిలోనే కాదు, పెద్ద పెద్ద మొద్దుల మీద వేసి దొర్లించుకుంటూ తీసుకుపోయేదట. కానీ మస్తుందిలే, ఇంత పెద్ద వజనున్న బండను మనిషిని నడిపించినట్టు నడిపించుడైతే ఎటొక్క దిక్కు బ్యాలెన్స్ తప్పినా బొక్క బొర్ల పడుతుంది. మళ్ళా అంతమంది ఊడి లేపినా లేవది. కానీ పడకుండా ఉడుపుతోని కొంటపోయారు ఇట్లా. దేనికన్నా బుద్ధిబలం చాలా గొప్పదే కదా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.